సూతమహాముని శౌనకాది మహర్షులకు ఇలా చెప్తున్నాడు. ఓ మునివర్యులారా, స్త్రీలకు సర్వ సౌభాగ్యములు కలిగటు కలుగునటువంటి యొక్క వ్రతమును పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పి ఉన్నాడు. ఆ వ్రత వృత్తాంతమంతా మీకు చెప్తున్నాను, శ్రద్ధగా వినండి. కైలాస ప్రభుత్వమున వజ్ర వైఢూర్యాది మణిగణ ఖచితముగు సింహాసనమందు పరమేశ్వరుడు కూర్చుని ఉండగా పార్వతీదేవి పరమేశ్వరుడికి నమస్కరించి, ఓ నాథ, లోకమున స్త్రీలు ఏ వ్రతము చేసినా సర్వ సౌభాగ్యములు పుత్రపౌత్రాదులు కలిగి సుఖముగా నుందురో అట్టి వ్రతాన్ని నాకు ఉపదేశించండి అని చెప్పి ఆ యొక్క పార్వతీదేవి పరమేశ్వరుని అడిగిందిట. అప్పుడు పరమేశ్వరుడు ఇట్లా చెబుతున్నాడు, ఓ మనోహరి, స్త్రీలకు పుత్రపౌత్రాది సంపత్తులు కలుగజేసేది, సకల సౌభాగ్యము కలుగజేసేది వరలక్ష్మీ వ్రతం అని ఒక వ్రతం కలదు. ఆ వ్రతమును శ్రావణ మాసము శుక్లపక్ష పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు చేయవలను అని చెప్పగా పార్వతీదేవి అది విని, మహానుభావ లోకారాధ్య, నీవానదిచ్చిన వరలక్ష్మీ వ్రతమును ఎట్లు చేయవలను? ఆ వ్రతమును విధి ఏమి? ఏ దేవతను పూజించవలను? పూర్వం ఎవరైనా ఈ వ్రతాన్ని ఆచరించారా? ఇదంతా కూడా నాకు సవిస్తరముగా తెలియజే తెలియజేయకూరుచున్నాను స్వామి అని చెప్పి కోరగా అప్పుడు పరమేశ్వరుడు చెబుతున్నట్ట, ఓ మనోహరి విను, మగధ దేశమున కుండీపమున ఒక పట్టణం కలదు. ఆ పట్టణము బంగారు ప్రాకారములతోడను బంగారు గోడలు గల ఇండ్లతోడను ఉండేదిట. అట్టి పట్టణమునందు చారుమతి అనక బ్రాహ్మణ స్త్రీ ఉండేది. ఆ వనితామణి ప్రతిదినంబే ప్రాతకాలమే మేలుకొని స్నానంబు చేసి పెద్దలకు అనేక విధంబులైన ఉచ్చారములు చేసి ఇంటి పనులు చేసుకుంటూ భర్తనే దైవముగా భా భావిస్తూ మితముగాను ప్రేమగాను ఉండేదిట. ఇట్లుండగా ఆమె యందు వరలక్ష్మీదేవికి అనుగ్రహం కలిగింది. ఒకనాడు ఆమె స్వప్నమును ప్రసన్నమై, ఓ చారుమతి, నేను వరలక్ష్మీదేవిని, నీ యందు అనుగ్రహం కలిగి ప్రత్యక్షమైందని. శ్రావణ శుక్ల పౌర్ణమికి ముందు వచ్చేటి శుక్రవారం నాడు నిన్ను పూజించిన నీవు కోరిన వరములు నిచ్చెదనని చెప్పగా చారుమతీదేవి స్వప్నంలోనే వరలక్ష్మీదేవికి ప్రదక్షిణ నమస్కారములు చేసి అనేక విధములుగా స్తోత్రము చేసిందిట. ఏమనగా, ఓ జగజ్జనని, నీ కటాక్షంబు కలగనేని జనులు ధన్యులగును, విద్వాంసులగును, సకల సంపన్నులగుదురు. నేను జన్మాంతరము చేసిన పుణ్యవిశేషం వలన నీ పాదదర్శనం నాకు కలిగినది అని చెప్పి ఆ మహాలక్ష్మీదేవికి సంతోషం చెంది మహాలక్ష్మీదేవికి ప్రార్థన చేసిందిట. అందరు మహాలక్ష్మీదేవి సంతోషం చెంది చారుమతీదేవికి అనేక వరాలు ఇచ్చి అంతర్ధానమైందిట. చారుమతీదేవి తక్షణమే నిద్ర మేలుకుని ఇంటికి నాలుగు పక్కలా చూడగా వరలక్ష్మీదేవి ఎక్కడా కనబడలేదుట. అప్పుడు అనుకుందిట, ఓహో, నాకు ఎంత భాగ్యము కలిగినది, నా స్వప్నమందు సాక్షాత్కరించింది అమ్మవారిని చెప్పి ఆ వృత్తాంతమును తన భర్తకు అత్తమామలకు కూడా తెలియచేయగా వారందరూ కూడా ఈ స్వప్నం చాలా ఉత్తమమైనదని, శ్రావణ మాసం వచ్చిన వెంటనే ఈ వ్రతాన్ని ఆచరించమని చెప్పి వారు చెప్పారట. పిమ్మట చారుమతీదేవి స్వప్నమైన స్త్రీలందరూ కూడా శ్రావణ మాసం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నారట.
వీరి భాగ్యోదయం వలన శ్రావణ మాసం వచ్చింది. అందున పౌర్ణమి ముందు వచ్చేటి శుక్రవారం రానే వచ్చిందట. అంత చారుమతీదేవి మొదలగు స్త్రీలందరూ కూడా ఈ దినంబే కదా వరలక్ష్మీదేవి చెప్పిన దినమని ఉదయమే మేల్కొని స్నానంబు చేసి చిత్ర చిత్రవస్త్రములు కట్టుకుని చారుమతీదేవి గృహమునకు చేరారట. ఆ సమయమున చారుమతీదేవి తన గృహమున గోమయంతో నలికి పంచరంగుల చూర్ణములతో ముగ్గులు పెట్టి దాని మీద మండపం ఏర్పరిచి దాని మీద కలసను ఉంచి ఆ కలసలో పంచపల్లవాలను ఉంచి ఉదకము ఉంచి తదుపరి ఆ కలస మీద ఒక నారికేళ్ల పూల పూర్ణఫలాన్ని ఏర్పాటు చేసి దాని మీద వస్త్రమును ఏర్పరిచి దాని మీద ప్రతిమారూపమైన వరలక్ష్మీదేవిని ఆవాహన చేసి మిగులు భక్తియుక్తులై ధ్యానమావాహనాది షోడశోపచార పూజలు చేసి తొమ్మిది సూత్రముల తోరణము దక్షిణ దక్షిణ హస్తమునకు కట్టుకుని వరలక్ష్మీదేవికి నానావిధ భక్ష్యభోజనములు నివేదన చేసి ప్రదక్షిణ చేశారట. ఇట్లా ప్రదక్షిణ చేయగానే ఆ స్త్రీల కాళ్ళయందు గల్లు గల్లుమని శబ్దం కలిగిందిట. అంత కాళ్ళను చూసుకొనగా కాళ్ళ ఎందు గజ్జలు మొదలగు ఆభరణాలు కలిగి ఉన్నారట. వారందరూ కూడా వరలక్ష్మీదేవి కటాక్షం వలన మనకు కలిగిందని ప్రా పరమానందం పొంది మరి ఒక ప్రదక్షిణ చేయగానే చేతి యందు దగదగమానంబుకు నవరత్న ఖచ్చితములైన కంకణములు మొదలగు ఆభరణాలు ఉన్నాయట. ఇదంతా చూసి వారు మూడో ప్రదక్షిణ చేసేసరికి వారి ఇళ్ళన్నీ కూడా బంగారంతో నిండిపోయాయట. ఇంకనూ వారి ఇంటి నుండి అనేక రథ గజ తురగ వాహనాలన్నీ కూడా వారిని తీసుకువెళ్ళడానికి అక్కడికి వచ్చాయట. ఇదంతా చూసిన వారు చాలా సంతోషించి తమకు కల్పోక్తముగా పూజ చేయించిన బ్రాహ్మణోత్తములకు దక్షిణతాంబూలాలు ఇచ్చి వాయినాదులు సమర్పించి బంధువులతోడను పురోహితులతోడను కూడా అక్కడే భోజనములు చేసి తదుపరి అమ్మవారికి ప్రీతిగా నృత్య గీత వాయిద్యములు జరిపించారట. ఈ విధముగా జరిపించిన తర్వాత ఎవరికి వారు వారి ఇంటికి వెళుతూ, ఆహా, ఇదంతా కూడా చారుమతీదేవి భాగ్యోదయం వల్లే కదా మనకి ఇట్టి భాగ్యం కలిగినది అని చెప్పి ఆమెను పొగుడుచూ ఇంటికి వెళుచూ ఇంటికి వెళ్ళిపోయారట. తదుపరి ప్రతి సంవత్సరము విడవకుండా శ్రావణ మాసం శుక్లపక్ష పౌర్ణమి శుక్రవారం నాడు విధి విధానంగా వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించి ఆ స్త్రీలందరూ కూడా పుత్రపౌత్రాభివృద్ధి కలిగి ధనకనక వస్తువాహనలు కలిగి సుఖంగా ఉన్నారట. కావున ఓ పార్వతి, ఈ ఉత్తమమైన వ్రతాన్ని అందరూ చేయవచ్చును. అట్లా నడిచిన సర్వ సౌభాగ్యములు కలిగి సుఖమునందురు. ఈ కథ వినుల వారకు చదువు వారికి కూడా వరలక్ష్మీ ప్రసాదం వలన సకల కార్యములు సిద్ధించునని పరమేశ్వరుడు పలికెను. ఈ విషయాన్ని సూత మహాముని శౌనకాది మహర్షులందరికీ కూడా తెలియజేసిన వాడు ఆయన. ఇది.